రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదకొండవ పదకొండవ వచనము పన్నెండవ వచనం.
ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగియుండుడి.
ప్రతి సంపూర్ణ రాత్రి ప్రార్థన వస్తుండగానే ప్రార్థన మీద ఒక సందేశము ధ్యానించుకుంటూనే ఉంటాం. సో ప్రార్థన అనే అంశం వచ్చేటప్పటికి we all feel that simple thing. ప్రార్థన చాలా సులువైనది, అందరూ చేయగలిగినది, అందరికీ అలవాటు ఉండేదే కదా. ఇదేం పెద్ద కాన్సెప్ట్ కాదు, లేకపోతే ఇదేం పెద్ద కష్టమైన పని కాదు అన్న ఆలోచన వస్తూ ఉంటుంది. అనేక మార్లు మనం అనేక మంది ద దైవజనులు, గొప్ప గొప్ప భక్తులు ఏ రకంగా వారు ప్రార్థించారు, ఏ రకంగా మేలు పొందుకున్నారు, ఏ రకంగా ప్రార్థనలో స్థిరపడ్డారన్నది మనం ధ్యానించుకుంటూనే వస్తున్నాం. ఈరోజు ఒక ఆసక్తికరమైన వ్యక్తి గురించి, అందరికీ పరిచయం ఉండే వ్యక్తి గురించే మనము ఈరోజు కూడా ధ్యానించుకుందాం. ఆ వ్యక్తి ఎవరంటే అనేక రాజుల దగ్గర నమ్మకమైన వ్యక్తిగా పనిచేసినటువంటి వ్యక్తి. దర్శనాలు, కలలు విమర్శ దాంట్లో దాన్ని విడదీసి, అంటే అవి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి. అన్నిటికంటే మించి దేవుని వలన నీవు బహుప్రియుడవు అని మెప్పు పొందినటటువంటి వ్యక్తి. ఈ మాటలన్నీ పలుకుతుంటే మీకు ఎక్కడో విన్నాము, ఇవి ఎక్కడో తెలుసు, ఈ ఈ వ్యక్తి గురించి మాకన్న ఆలోచన వచ్చి ఉంటుంది. ఎవరా వ్యక్తి? దానియేలు. ప్రార్థించే వారిలో ప్రాముఖ్యంగా చూసుకునే వారిలో దానియేలు కూడా ఒక ప్రాముఖ్యమైనటువంటి ప్రార్థించేటటువంటి వ్యక్తి. Daniel is a prayerful person కదా. ఎప్పుడు ప్రార్థన ప్రార్థన అన్నది వచ్చింది ఒక సంకట సమయంలో ప్రార్థన, ఒక తెగింపుతో కూడిన ప్రార్థన, ఒక త్యాగముతో కూడిన ప్రార్థన. పరిస్థితి ఏమైనప్పటికీ ప్రార్థన విడువను అన్న వ్యక్తి ఎవరంటే దానియేలు. సో దానియేలు మనకు ఒక ఇన్స్పిరేషన్ చెప్పాలంటే కదా. సో చాలామంది మనం చెప్తుంటారు పా పాత దైవజనులు లేకపోతే గొప్ప గొప్ప దైవజనులు ఏంటంటే ప్రార్థించే వ్యక్తులు చాలా విజ్ఞాపన చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. ఇర్మియా విజ్ఞాపన చేసే విలపించే ప్రవక్త అంటారు, the weeping prophet. Israel ప్రజల నిమిత్తము తన బాల్యము నుంచి దేవునికి ప్రతిష్ఠించబడి ప్రార్థించేటటువంటి వ్యక్తి. సో అలాంటి వ్యక్తిలోనే బా దానియేలుని కూడా చూసుకుంటాం. యోసేపు ఏ రకంగా పరిశుద్ధంగా ఉన్నాడో దానియేలు కూడా అదే రకంగా ఆ యవ్వన కాలంలో చెరపట్టబడిన ఉండ ఉండి కూడా కూడా అంటే తన స్థలంలో నుంచి he was captive, బాబిలోన్కి క్యాప్టివ్ అయిపోయాడు, అక్కడికి చెరపట్టబడ్డాడు బబులోను దేశానికి. అక్కడ కూడా తన ఏది కూడా పరిశుద్ధతను కానీ ప్రార్థనను కానీ విడవకుండా తను నేర్చుకున్న ధర్మశాస్త్రానికి కట్టుబడి యవ్వన ప్రాయము నుండి చాలా నమ్మకంగా జీవించినటువంటి వ్యక్తి ఎవరంటే దానియేలు. సో ఈరోజు దానియేలు గురించి కొన్ని క్లుప్తంగా కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ప్రార్థన చేసేవారంగా ఉంటుండగా దానియేలు ఏ రకంగా ప్రార్థన చేశాడు, మనకు మనము కూడా దానియేలు నుంచి ఏ రకంగా ప్రార్థన నేర్చుకున్న వారంగా ఉన్నాము. ప్రభు మనము ఎలా ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాడు, ఎలాంటివి ఇంకా మన ఆ ప్రేయర్ క్వాలిటీస్ మనం ఇంకా కల్టివేట్ చేసుకోవాలి, మనలో ఇంకా పెంపొందించుకోవాలి అన్నవి కొన్ని క్లుప్తంగా ఒక రెండు మూడు అంశాలు మాత్రం మాట్లా ధ్యానించుకొని ప్రార్థనలోకి వెళ్దాం. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదో వచనము పదమూడో వచనం చదువుకుందాం.
ఇట్టి శాసనము సంతకము చేయబడనని దానియేలు తెలుసుకొనెను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాల్లోని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతి స్తుతించుచు వచ్చెను.
పదమూడో వచనం.
అందుకు వారు చెరపట్టబడిన యూదులలోనున్న ఆ దానియేలు నిన్నే కాని నీవు పుట్టించిన శాసనమే కాని లక్ష్యపెట్టక అనుదినము ముమ్మారు ప్రార్థన చేయుచు వచ్చుచున్నాడనిరి.
ఇక్కడ దానియేలుని గమనించుకుంటే మొట్టమొదటిగా దానియేలు మనకు నేర్పించే ఒక పాఠం ఏంటంటే, ప్రార్థన చేసే దానియేలు ప్రార్థనను ఏ రకంగా ఎంచుకున్నాడంటే, ఒక ఏ రకంగా భావించుకున్నాడంటే ఒక ఆధిక్యతగా. He considered prayer as privilege. అంటే ప్రార్థించడము నాకు ఒక ఆధిక్యత అనుకున్నాడు. అలవాటుగా ప్రార్థించాలి అంటే, అలవాటుగా అంటే తనకు ఒక జీవన శైలి ఉన్నింది, ఒక డిసిప్లిన్ ఆఫ్ లైఫ్ ఉన్నింది, దాంట్లో ముమ్మారు ప్రార్థిస్తూ వచ్చాడు. కానీ ఆ ప్రార్థన ఏదో నేను యూదుని కాబట్టి నాకు మా తల్లిదండ్రులు నేర్పించారు, నేను క్రైస్తవుణ్ణి, కాకపోతే నేను దేవునికి ప్రార్థన చేసే వ్యక్తిని ఏదో చెయ్యాలి కాబట్టి చెయ్యాలని చేయడం లేదు. కానీ ప్రార్థన ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు. అంటే he considered, అంటే ఎట్లా అనుకున్నాడంటే ప్రార్థనను, ఇది ఖచ్చితంగా నా రెస్పాన్సిబిలిటీ, నేను ఇది చెయ్యాలి, ఇది నా డ్యూటీ, నా యొక్క లైఫ్లో నా డిసిప్లిన్, ఇది నేను నా జీవితంలో అలవరుచుకున్న ఒక నా జీవన శైలిలో ఒక భాగమై ఉంటున్నది. సో ముమ్మారు ప్రార్థన చేస్తూ వచ్చాడంట. ఏ రకంగా ప్రార్థన చేస్తున్నాడు? రోజుకి ముమ్మారు వాడుక చొప్పున తన ఇంటికి వెళ్ళి యెరూషలేము వైపు తన కిటికీలు తెరిచి మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయడం ప్రారంభిస్తున్నాడు. మనం మొట్టమొదటిగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ప్రార్థనను మనం ఏ రకంగా ఆలోచించాలి, ఏ రకంగా భావించాలంటే ఆధిక్యతగా భావించాలి. ప్రార్థన చేయటము ఎంత సింపులో, ఎంత అంటే ప్రార్థనే కదా అని ఎంత సింపుల్గా అనుకుంటామో, ప్రార్థన నిజంగా ప్రార్థన చేశారో తెలుస్తుంది ఆ భారం అనేది ఏంటో, రైట్? అంటే ప్రార్థన చేయటం అంటే దా దానియేలుని చూస్తే మనం దానియేలు ఏం చిన్న వ్యక్తి ఏం కాదండి. దానియేలు ఏదో పని పని లేకుండా లేకపోతే ఏదో చిన్న ఉద్యోగం చేసే అలాంటి వ్యక్తి కాదు దానియేలు. ఇక్కడ దానియేలు చూస్తే దానియేలు ఎందుకు ప్రార్థనను అంత ఇంపార్టెంట్ కన్సిడర్ చేసుకున్నాడు, ఎందుకంటే ఎందుకు ఆధిక్యతగా భావించాడని నేను పలుకుతున్నానంటే కింద వాక్య భాగంలో గమనిస్తే దానియేలు గ్రంథమే రెండో అధ్యాయము నలభై ఎనిమిది నలభై తొమ్మిది వచనాలు చదువుకుందాం. అంటే దానియేలు ఎటువంటి వ్యక్తి, ఆయన రెస్పాన్సిబిలిటీ ఏంటి, ఆయన ఏం పని చేసేవాడు, ఆయన ఎలాంటి వ్యక్తి, ఆ అంత రెస్పాన్సిబిలిటీలో కూడా ఆయన దేవుని కొరకు ఎలా ప్రార్థన చేస్తాడని ఈ వచన భాగాలు మనం చదివితే మనకు అర్థమవుతుంది. దానియేలు గ్రంథము రెండో అధ్యాయము నలభై ఎనిమిది నలభై తొమ్మిది వచనాలు.
అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానమంతటి మీద అధిపతినిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించెను. అంతట దానియేలు రాజునొద్ద మనవి చేసుకొనగా రాజు షద్రకు మేషాకు అబేద్నెగోయను వారిని బబులోను సంస్థానము మీద విచారణకర్తలుగా నియమించెను. అయితే దానియేలు రాజు సన్నిధిని ఉండెను.
ఎక్కడున్నాడంటే దానియేలు బబులోను సంస్థానం అంతటి మీద అధిపతిగాను జ్ఞానులందరిలో ప్రధానునిగాను ఉన్నాడంట. రెండవది దానియేలు ఎక్కడున్నాడు? రాజు సన్నిధిలో ఉన్నాడు. మనకి ఇది అర్థం కావాలంటే ఇప్పుడు ఏంటి మాట అంటే ఒక సీఎం పేషి, కలెక్టర్ పేషి అంటారు. అంటే వాళ్ళ వాళ్ళ ప్రజెన్స్లో అంత ఇంపార్టెంట్ దేవుని రాజ మందిరంలోనే ఆయన ఆ రాజు సన్నిధిలోనే ఆయన పనిచేస్తున్నాడు. అంటే రాజు దగ్గర పని చేస్తుంటే ఎంత బిజీగా ఉంటుంది కదా. కలెక్టర్ ఆఫీస్లో పని, కలెక్టర్ కింద పని చేస్తున్నాము, కలెక్టర్ కింద the top ఆఫీసర్స్లో కలెక్టర్ వెంటనే ఇట్లా చిటికేస్తేనే పరిగెత్తుకున్న ఫైళ్ళు పట్టుకోబోయే వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళని మనం మళ్ళీ కలవడానికి ఇబ్బంది పడుతుంటాం. మన బంధువులైనప్పటికీ, మన భర్తలైనప్పటికీ, మన భార్యలు ఉన్నప్పటికీ, ఎవరున్నప్పటికీ, ఎంత క్లోజ్ రిలేషన్ ఉన్నప్పటికీ కూడాను ఆ అధికారి దగ్గర మన మన వ్యక్తులు ఉన్నారు అంటే వాళ్ళను కలవటానికి టైం ఉండదు, టైం లేదు, వాళ్ళు బిజీగా ఉంటారు. They don't have time to meet any other people. అసలు వాళ్ళతో కలవటానికి టైం ఉండదు. కానీ అంత రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉండి కూడా దానియేలు ఏం చేస్తున్నాడంట? ముమ్మార్లు ప్రార్థన చేస్తున్నాడు. ఇంటికి వెళ్ళి యెరూషలేము వైపు ఆ కిటికీలు తెరుచుకొని మోకాళ్ళ మీద ఉండి దేవుని స్తుతించడం ప్రారంభం. ఎంత గొప్ప ఆధిక్యత కదా. He consider that prayer as a privilege. అదో అలవాటు కానీ నాకేదో టైం ఉంది, టైం పాస్కి నేను బోరు కొడుతుంది కాబట్టి నాకు పని లేక ప్రార్థన, అదేం కాదు. అన్ని ఉన్నాయి, తనకు అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. జ్ఞానుల మీద ప్రధానుడిగా ఉన్నాడంట. బబులోను సంస్థానంలో ముఖ్యుడిగా ఉన్నాడు, అందరికంటే హయ్యెస్ట్ పొజిషన్లో ఉన్నాడు. మరొకటి ఏంటంటే రాజు సన్నిధిలో ఉన్నాడు.
రాజు సన్నిధిలో, రాజు దగ్గర, రాజు ఏం పని చెప్తే ఆ పని చెయ్యాలి దా దానియేలు అక్కడ. అంటే అన్ని ఇన్స్ట్రక్షన్స్ తీసుకుని అక్కడ కూడా దానియేలు ఏం చేస్తున్నాడంటే ప్రార్థనకు సమయాన్ని తీసుకుంటున్నాడు. తన రెస్పాన్సిబిలిటీస్ అన్నీ చేస్తున్నాడు అక్కడ, తన రెస్పాన్సిబిలిటీస్ చేస్తున్నాడు, అన్ని అన్ని పనులు చక్కబెట్టుకుంటున్నాడు. రెండోది ఏం చేస్తున్నాడంటే ప్రాముఖ్యంగా ప్రయారిటీ దేనికి అంటే ప్రార్థనకి ఇస్తున్నాడు. నిజంగా ఈ మాట చదివినప్పుడు అనిపించింది, మనం ఏమి చేయకుండానే మనం ఏమంటుంటా అంటే టైం లేదు, బా ప్రార్థన చేసుకోవడానికి సమయము చాలటం లేదు కదా. అందరికీ ఉండేది ఇరవై నాలుగు గంటలే, అందరికీ ఉండేది ఇరవై నాలుగు గంటలే. కానీ దరిద్రులుగా ఉన్నవారు దరిద్రులుగానే ఉన్నారు, బీదలుగా ఉండేవాళ్ళు బీదలుగానే ఉన్నారు, గొప్పగా ఉండేవాళ్ళు గొప్పగానే ఉంటున్నారు. బట్ అందరూ కూడా యూటిలైజేషన్ ఆఫ్ టైం, మనం నా టైం ఎట్లా యూటిలైజ్ చేస్తాము అన్న పాయింట్ మీదనే ఉంది అంతే. ఎంత సంపాదిస్తున్నాము, సంపాదించింది ఎలా ఖర్చు పెట్టుకుంటున్నాము, లేకపోతే మన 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 సమయాన్ని ఏ రకంగా మనకు ఉపయోగకరంగా చేసుకుంటున్నాం అన్నది అందరూ అలాగే ఉన్నారు. ఎప్పటి నుంచో ఇదే ఇరవై నాలుగు గంటలే, ఆది సృష్టి అప్పటి నుంచి ఇక ఇదేమి కొలమానం ఏమి పెరగలేదు, ఏమి తరగలేదు. Only that time being is there. ఆ టైం ఉన్నప్పటికీ కూడాను దానియేలు అంత రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉండి ఏం చేస్తున్నాడంట, దినమునకు ముమ్మారులు మోకాళ్ళుండి ప్రార్థన చేస్తున్నాడంటే. దాన్ని చదివితే అనిపించింది, ప్రభు నిజమే కదా, ముమ్మార్లు దానియేలు ఎంత పని ఉంటుందో. రాజు సంస్థానంలో ఎప్పుడూ పనే, ఏ కాలమైనా పనే. ఇంకా ఇప్పుడైనా మనకు మెషిన్స్ వచ్చాయి, ఆ కాలంలో ఏమీ లేవు. బట్ స్టిల్ అన్ని రెస్పాన్సిబిలిటీస్ చేస్తా దానియేలు ఏం చేస్తున్నాడంటే ప్రార్థనను ఒక ఆధిక్యతగా తీసుకున్నాడు. ఎందుకు దానియేలు నువ్వు ఇంత దీవించబడ్డావు? ఎందుకు దానియేలు ప్రభు నేను అంత జ్ఞానముతో నింపాడు? కలల భావం చెబుతావంట, దర్శనాలు నీకే వస్తాయి, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, వాటిని ఎలా నువ్వు కన్సిడర్ చేసుకోవాలి, వాటిని ఎలా ప్రజలకు చెప్పాలి, ఇవన్నీ ఎలా తెలిసాయి నీకు? ఎందుకు దేవుడు నీకే అంత జ్ఞానం ఇచ్చాడు దానియేలు అంటే? దానియేలు ప్రార్థనను అంత ఇంపార్టెంట్గా కన్సిడర్ చేశాడు. దేవునికి ప్రార్థించడము, దేవుణ్ణి స్తుతించడము అంత ప్రయారిటీగా పెట్టుకున్నాడు. దినమునకు మూడు మార్లు మోకాళ్ళని ప్రార్థన చేయడం ప్రారంభిస్తున్నాడంట. జ్ఞాపకం చేసుకుందాం, నిజంగా ప్రార్థనకు మన జీవితంలో మనం అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామా? ఒక పెద్ద దైవ సేవకుడు ఇలాగే ఒక కాన్ఫరెన్స్ జరుగుతుందంట, పెద్ద కాన్ఫరెన్స్ జరుగుతుందంట. పెద్ద కాన్ఫరెన్స్ జరుగుతుంటే దైవ సేవకులలో ఒక దైవసేవకుడు అడిగాడంట, మీ చర్చ్ గ్యాదరింగ్ ఎంత ఉంటుంది అని. చాలా పెద్ద పెద్ద సేవకులు. ఒక పాస్టర్ అన్నారంట, ఒక్క సర్వీస్కి వస్తారంట ఒక పదివేలు ఇరవై వేలు మంది కూర్చుని ఉంటారు. ఇంకో దైవసేవకుడు చెప్పాడంట, మా సర్వీస్ స్టార్ట్ అయ్యేది ఆరు గంటలకైతే నాలుగు నుంచే క్యూలో ఉంటారు. అంటే డోర్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తే ఆడిటోరియం అంతా వాళ్ళకు ఆడిటోరియం అంతా అలా ఫుల్ అయిపోతుంది, స్టేడియం లాగా ఉంటుంది, అది మొత్తం ఫుల్ అయిపోతుంది. అంటే నిలబడుకొని ఉంటారు, ఎప్పుడెప్పుడు గేట్లు తెరుస్తారా అన్నట్లు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పారంట.
అయితే ఈ ఈ బోధించే దైవ సేవకుడు ఉన్నాడంట, సరే let me change a question another way. మీ సంఘానికి ఇంతమంది వస్తున్నారు, సరే ప్రార్థన దినం అంటే ఎంతమంది వస్తారు చేతులు ఎత్తండి అన్నారంట. అంటే అదే స్ట్రెంత్ వస్తుందా? వేల మంది ఉండే ఆ స్టేడియంలో చేతులు ఎక్కడో వెతుకుతే ఒకటి రెండు కనిపించాయంట. ఎందుకు అంటే ఆచారంగా ఆదివారం అని పరిగెత్తుకొచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ నా కొరకు, నా కుటుంబం కొరకు, నా ప్రజల కొరకు ప్రార్థన చేయాలన్న భారము కలిగిన వారికి చాలా. ఎక్కడైనా ప్రార్థన చేయాలి అంటే అది అంత సులువైన పని అయినప్పటికీ అంత కష్టమైనటువంటి పని కూడాను. సో దానియేలు అందుకే అంటున్నాడు కదా, ప్రభా కష్టమైన పనే, ఎస్ ప్రేయర్ చేయటం అన్నది, ఆ సమయము తీసుకోవటం అనేది కష్టమే, కానీ ప్రార్థనని ఏ రకంగా నేను ఎంచుకున్నానంటే అది ఒక ఆచారం కాదు, ఒక అలవాటు కాదు, లేకపోతే ఏదో నేను అలవాటు చేసుకున్నాను నేను చెప్పుకోవాలని కాదు, కానీ ఆ భారము కలిగి దేవునికి ఆ టాప్ ప్రయారిటీ ఇస్తూ అంటున్నాడు కదా, దినమునకు మూడు మార్లు ప్రార్థన చేస్తున్నాను, దినమునకు మూడు మార్లు. నిజంగా మన జీవితంలో ప్రార్థనని ఎప్పుడైతే మనము ఆధిక్యతగా భావిస్తామో, ఎప్పుడైతే అవును ప్రభు నాకు ఇచ్చినటువంటి ఆపర్చునిటీ ఇది, నాకు ఇచ్చినటువంటి ఒక మంచి అవకాశము, దీన్ని నేను సద్వినియోగపరచుకోవాలి. ఈ ప్రార్థన లేని అనేక మందికి చదువు వస్తుంది, మాటలు వస్తాయి, ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు, ప్రార్థన చేయడం అంటే చేత కాదు. అయ్యో ప్రార్థన, అమ్మో ప్రార్థన నేను చేయలేను, మీరు చేయండి. పక్కన వాళ్ళని పురమాయిస్తుంటారు, మీరు చేయండి, మీరు చేయండి. జ్ఞాపకం చేసుకుందాం, నిజంగా ప్రార్థనను ఆధిక్యంగా భావించే వారంగా మనం ఉంటే దానియేలు వల్ల మనం నేర్చుకోవాల్సింది అదే. ప్రార్థనను ఆధిక్యంగా దానియేలు భావించాడు. He considered prayer as privilege. మూడు మార్లు ప్రార్థన చేస్తున్నాడు, దినమునకు మూడు మార్లు. తన రెస్పాన్సిబిలిటీ ఉన్నప్పటికీ ఆషామాషి వ్యక్తి కాదు దానియేలు, is the top official. బబులోను సంస్థానం అంతటిపైన అధికారిగా నియమించినటువంటి దానియేలు, జ్ఞానుల మీద ప్రధాని ప్రధానుడైనటువంటి వ్యక్తిగా నియమించినటువంటి దానియేలు, రాజు సన్నిధిలో పనిచేస్తున్న దానియేలు ఏం చేస్తున్నాడు? దిన దినమునకు మూడు మార్లు ప్రార్థన చేయడము ప్రారంభిస్తున్నాడు. మన జీవితంలో కూడా మనం దానియేలు దగ్గర నేర్చుకోవాల్సింది ఏంటంటే we have to pray. మనము ప్రార్థన చేసేవారంగా ఉండాలి. ప్రార్థన సమయము దొరికినప్పుడల్లా ప్రార్థన చేసేవారంగా మనము ఉండాలి. రెండవదిగా గమనించినట్లయితే దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం.
అందుకు రాజు కోపము తెచ్చుకొని అత్యాగ్రహం గలవాడై బబులోనులోని జ్ఞానులందరినీ సంహరింపవలనని ఆజ్ఞ ఇచ్చెను. ఇట్టి శాసనము బయలుదేరుట వలన జ్ఞానులు చంపబడవలసి ఉండగా వారు దానియేలును అతని స్నేహితులను చంపజూచిరి.
చాలు.
ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఒక పరిస్థితిని చూస్తాం. అంటే రెండవది మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఏ పరిస్థితికైనా దానియేలు చేసింది ఏంటంటే ప్రార్థనే. ఏ పరిస్థితికైనా దానియేలు చేసింది ప్రార్థన, దేవుని వైపే చూశాడు. ఇక్కడ ఒక సిచ్యువేషన్ వచ్చింది ఏంటంటే, రాజుకు ఒక కల వచ్చింది, కానీ ఆ రాజు కలను మర్చిపోయాడు. జాగ్రత్తగా వినాలి. రాజుకి కల వచ్చింది, రాజు కలగన్నాడు, కానీ ఆ కల ఆ కల ఏంటో రాజు మర్చిపోయాడు. కానీ ఆ కలను గురించిన కలవరం స్టార్ట్ అయింది, భయం స్టార్ట్ అయింది. ఏంటో నాకు ఒక కల వచ్చింది, చాలా డిస్టర్బ్ అయిపోయాడు. ఏదో కల వచ్చింది నాకు, ఆ కల ఏంటో నాకు అర్థం కావడం లేదు, నా కల భావము తెలియాలి. తన తన దేశంలో ఉన్న ప్రతి ఒక్క జ్ఞానవంతులను, శకునగాండ్లను అందరినీ అందరినీ పిలిపించాడు. ఎంతమంది తన సంస్థానంలో ఎంతమంది జ్ఞానులు ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించాడు, నిలబెట్టాడు. ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఏమంటే, ఇదిగో నాకు ఒక కల వచ్చింది, నేను ఒక కలగన్నాను, ఆ కల భావం మీరు చెప్పాలి. ఆ జ్ఞానులు అంటున్నారు, ప్రభా రాజా చిరకాలం జీవించునుగాక, ఆ కల ఏంటో చెప్పండి. నాకు తెలియదు, కల మర్చిపోయాను. అదేంటి రాజా, కల చెప్తే కల భావం మేము చెప్తాం, కానీ రాజు అంటాడు కదా, నేను కల కన్నది వాస్తవము, కానీ కల నాకు జ్ఞాపకం లేదు, నేను కల మర్చిపోయాను, మీరు భావం చెప్పాలి నాకు ఇప్పుడు. అది చాలా డిస్టర్బింగ్ ఉంది, నేను దాని గురించి నేను కలవరం చెందుతున్నాను, నేను చాలా డిస్టర్బ్ అయిపోయాను, ఆ భావం ఏంటో నాకు ఇప్పుడు మీరు చెప్పండి. ఎవ్వరు చెప్పలేకపోయారు. భావము చెప్ కల భావం చెప్తాం మేము, కల చెప్పు, కొంచెం చెప్పు, ఎక్కడక్కడ అట్లా అక్కడక్కడైనా చెప్పు, కనెక్షన్ చేసుకొని చెప్తాం. లేదు, కలనే గుర్తులేదు నాకు. రాజుకి ఇంకా అత్యాగ్రహం అంట, చాలా కోపం వచ్చింది. ఒక్కటే ఒక మాట మాట్లాడాడు, మీరందరూ కూడా కాలము వెలబుచ్చుతున్నారు, నా టైం వేస్ట్ చేస్తున్నారు మీరందరూ, ఒక పని చేస్తాను నేను ఏంటంటే అందరినీ చంపేస్తాను, అందరినీ చంపేస్తాను. ఎప్పుడైతే ఈ యొక్క మాట స్టార్ట్ అయిందో, ఈ యొక్క మాట వినబడిందో, ప్రతి ఒక్కరు భయపడడం స్టార్ట్ చేశారు. ఏంటిది, ఏం మహారాజా, కలగనింది నువ్వు, మర్చిపోయింది నువ్వు, మమ్మల్ని చంపుతానంటావేంటి అంటే మీ మీ జ్ఞానము దేనికి పనికిరాదు, పనికిరాని జ్ఞానం ఏం చేసుకోవడానికి నాకు అవసరమే లేదు, మీరు జ్ఞానులే కాదు, అసలు అవసరమే లేదు, మిమ్మల్ని అందరినీ చంపేస్తాను. ఆ పై వచనాల్లో చదువుతానండి, ఈ మాట వినిపించిన తర్వాత దానియేలుకు మాట వినిపిస్తుంది, అంతా ఇంకా ఒకలాంటి డిస్కషన్ స్టార్ట్ అయిపోయింది. అయ్యో రాజు జ్ఞానులను చంపేస్తాడంట, పెద్ద గొడవ స్టార్ట్ అయిపోయింది, ఎంతమందిని చంపేస్తారు, ఎందుకు చంపేస్తారు, ఏమైంది ఏమైంది ఏమైంది.
దానియేలు చెవిన మాట పడింది, జ్ఞానులందరినీ చంపేస్తాడు. ఎందుకు చంపేస్తాడు? ఏమైంది అసలు? ఇది పరిస్థితి. అప్పుడు దానియేలు వెంటనే వెళ్తాడు. అక్కడ రాజు దగ్గర సంరక్షకుడిగా ఉండే ఆ అధికారి దగ్గరికి వెళ్ళి ఒక మాట ఉంటుంది, నాకు చాలా ఇష్టమైనటువంటి మాట, జ్ఞానయుక్తముగా మనవి చేసుకొనగా. రాజా రాజా రాజు మాట అన్నాడంట, అయ్యా ఇదిగో ఓ అధికారి, కొంచెం సమయం నాకు అనుగ్రహించు, కొంచెం సమయం, లిటిల్ టైం, నేను ఆ భావం చెప్తాను, నా దేవుని కనుక్కో నేను మా భావం చెప్తాను, కొంచెం అది డిలే చేయండి, చంపద్దు, ఎవరిని చంపద్దు. ఎందుకు? తన ప్రజలు చనిపోతున్నారు, ఇతరులు చనిపోతున్నారు, జ్ఞానవంతులందరూ అంటే చెరపడ్డబడ్డవారు, బబులోను సంస్థానంలో ఉండేవాళ్ళు, యూదా ప్రజలు అందరినీ చంపేస్తాడంట రాజు. అయ్యో వద్దు ప్ర కొంచెం సమయం జ్ఞానయుక్తముగా మనవి చేసుకొనెను. మనవి చేసుకున్నాడు, వెంటనే వెళ్తున్నాడు ఇంటికి వెళ్ళి. ఆ కింద వచనాలు ఒకసారి చదువుకుందాము. అదే రెండో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు.
అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును మిషాయేలునకును అజర్యాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయంలో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను.
ఇప్పుడు ఏం చేస్తున్నాడు దానియేలు? ఒక్కడిగా ప్రార్థన చేయడం లేదు ఇక్కడ. ఏం చేస్తున్నాడు? స్నేహితులను హెచ్చరిస్తున్నాడు. స్నేహితులను ఇంటికి వెళ్ళాడు, గబగబా ఇంటికి వెళ్ళాడు, ఫ్రెండ్స్ని పిలిచేశాడు. ఇదిగో అజర్యా, ఇదిగో హనన్య, మిషాయిల్, ఇదిగో కూర్చో, ఇదో ప్రాబ్లం వచ్చింది ఒకటి. ఏంటది? రాజు చంపేస్తున్నాడంట జ్ఞానులు. ఎందుకు జ్ఞానులు చంపేస్తున్నాడు? రాజు భావము మర్చిపోయాడు, కలను మర్చిపోయాడు. భావం తెలియాలంట దేవు రాజుకి. భావము చెప్పేవాళ్ళు లేక జ్ఞానులు పనికిరారు అనుకుని జ్ఞానులు చంపేస్తున్నాడంట. కాబట్టి ప్రార్థన చేయుడని ఏం చేస్తున్నాడు? హెచ్చరిస్తున్నాడంట. ఏం చేస్తున్నాడండి? చెప్పటం లేదు, హెచ్చరిస్తున్నాడు. పలుకుదాం ఒక మాట, హెచ్చరిస్తున్నాడు. ఒకసారి అందరం పలుకుదామా? ప్రార్థన చేయమని రిక్వెస్ట్ చేయడం లేదు, ప్రార్థన చేయి, నాతో కలిసి ప్రార్థన చేయని రిక్వెస్ట్ చేయడం లేదు. ఫ్రెండ్స్ తోటి ఏం చేస్తున్నాడు? ఒక వార్నింగ్ చేస్తున్నాడు, ప్రార్థన చేయ, ఇక్కడ చేయకపోయినామంటే అయిపోయి మనము అవుట్, మనల్ని కూడా చంపేస్తారు. కింద చూసుకున్నట్లయితే ఉంటుంది, దేవునికి వాళ్ళు ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడంట? ఆ కలభావము దానియేలుకి చూపించాడు. ఎప్పుడైనా మన జీవితంలో ఒక సిచ్యువేషన్ వస్తుందండి, ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇక్కడ వీళ్ళ తప్పేం లేదు, అసలు ఎవరి తప్పు లేదు, తప్పంతా ఎవరిది? రాజుది కదా. రాజు కలగన్నాడు. మనం ఏం చేస్తాం? కలలు మనకు కూడా బోల్డ్ కలలు వస్తూ ఉంటాయి. కలలన్నీ పట్టించుకుంటామా?
గుర్తున్నవి ఆలోచిస్తాం, అయ్యో ఎందుకు ఎలా వచ్చింది, ఏం జరుగుతుందని. కల మర్చిపోతే ఏం చేస్తాం? వదిలేస్తాం అంతే. మర్చిపోయిందని కళని ఏం చేస్తామని వదిలేస్తాం. కానీ రాజు అలా చేయడం లేదు. ఏమంటాడు? నేను మర్చిపోయిన కల నాకు చెప్తే కానీ మీరు బ్రతకరు, లేకపోతే చనిపోతారు. దానియేలు ఇక్కడ రెండోదిగా మనకు నేర్పించేది ఏంటంటే, ఏ పరిస్థితి ఉన్నప్పటికి కూడాను దాంట్లో నీ ప్రమేయం ఉండదు, నీ తప్పేం ఉండదు, కానీ you will be affected with that. నీవు దాని ఇన్ఫ్లుయెన్స్లో ఉంటావు, అది నీకు ఎఫెక్ట్ అవుతుంది. నా తప్పేముంది ఇక్కడ, మేమేం చేసాము? రాజు కలగంటే మేమేం చేసాము? కల కనింది రాజు, మర్చిపోయింది రాజు, దానికి జ్ఞానులు ఏం చేస్తారు? ఏ ఎవరేం చేయలేరు. బట్ ఆ సిచ్యువేషన్లో ఈ తక్కిన జ్ఞానులందరూ, బబులోను సంస్థానంలో ఉన్న జ్ఞానులందరూ, చెరపట్టబడిన జ్ఞానులు కూడా అందరూ ఏం చేస్తున్నారు? భయపడుతున్నారు. అయ్యో దేవుడు ఏం చేస్తున్నాడు ఇక్కడ, రాజు ఏం చేస్తున్నాడు, చంపేస్తారంట, ఏం చేయాలి, ఏం చేయాలి, ఎక్కడికి పరిగెత్తాలి? కానీ దానియేలు ఒక్కడే దేవుని వైపు చూస్తున్నాడు. ఫ్రెండ్స్ని కూర్చొని హెచ్చరిస్తున్నాడు. He's involving people. అక్కడ ప్రార్థన చేయమని బతిమిలాడడం లేదు. పౌలు బతిమిలాడతాడు, ప్రార్థన చేసుకోండి, చక్కగా ఉండండి, కొట్లాడొద్దండి, మీ మధ్యలో వ్యతిరేకతలు తీసుకురావద్దండి, ఐక్యంగా ఉండండి పౌలు బతిమలాడుతున్నాడు. కానీ దానియేలు ఇక్కడ ఏం చేస్తాడంటే స్నేహితులను పిలిచి హెచ్చరిస్తున్నాడు. ఒక ప్రాణ సంకటం వచ్చింది ఈరోజు మనకు. రాజు కలను మర్చిపోయాడంట, చెప్పకపోతే మనల్ని చంపేస్తాడంట, కాబట్టి హెచ్చరిస్తున్నాడు. ఈరోజు మన పరిస్థితి అదే, ఒకరినొకరు హెచ్చరించుకోవాలి. పరిస్థితి ఎలా ఉంది, ఎట్లా ఉంది సిచ్యువేషన్ మన మన చుట్టూ చూస్తూ ఉంటే అసలు మనదేం తప్పులేదు. ఏంటంటే క్రైస్తవులను చంపేయాలి, క్రైస్తవులు ఉండకూడదు, ఇక్కడ ఉండకూడదు, అక్కడ ఉండకూడదు, అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు. ఏం చేస్తున్నాం? పక్కనకు నష్టం చేస్తున్నామా? ఏం లేదే. దాడులు జరుగుతున్నాయి, ఎందుకు? మనం తప్పేమన్నా ఉందా? మన దేవుని మనం కొలుచుకుంటున్నాం, పక్కన వాళ్ళకి ప్రాబ్లంగా ఉంది. అప్పుడు దానియేలు ఏం చేస్తున్నాడు తెలుసా? హెచ్చరిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఆ వాక్య భాగం చూసుకుందాం మరొకసారి. దానియేలు గ్రంథము రెండో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు చదువుకుందాం అక్క.
ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును, అంధకారములోని సంగతులు ఆయనకు తెలియను. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్ద ఉన్నది. మా పితరుల దేవా, నీవు వివే వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు. మేమడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేసి ఉన్నావు కనుక నేను నిన్ను స్తుతించుచు ఘనపరచుచున్నాను. ఏలైనగా రాజు యొక్క సంగతి నీవే మాకు తెలియజేసితివని దానియేలు మరలా చెప్పెను. ఇట్లుండగా దానియేలు బబులోనులోని జ్ఞానులను నశింపచేయుటకు రాజు నియమించిన అర్యోకునొద్దకు వెళ్ళి, బబులోనులోని జ్ఞానులను నశింపచేయవద్దు, నన్ను రాజు సముఖమునకు తోడుకొని పొమ్ము, నేను ఆ కలభావమును రాజునకు తెలియజేసేదనెను.
ఇక్కడ ఏం చేస్తున్నాడు? కలభావము రాజునకు తెలియజేసేదని చెప్తున్నాడు. దేవుడు కలభావము తెలియజేశాడు, ఒక ప్రార్థనను హెచ్చరించాడు. స్నేహితుల దగ్గర ఒక ప్రార్థన చేయమని హెచ్చరించాడు. దానికి వచ్చిన జవాబు ఏంటి తెలుసా? ఎప్పుడు కూడా మన ప్రార్థన చేస్తే మన ప్రార్థనకు ఒక ఉద్దేశం ఉండాలి. ఏ ఉద్దేశంతో ప్రార్థన చేస్తున్నాము, దేని కొరకు ప్రార్థన చేస్తున్నాము, ఖచ్చితంగా ఆ ఉద్దేశము కలిగి ప్రార్థన చేయాలి. ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. దేనికి హెచ్చరించాడు స్నేహితులకు? ఇదిగో ఆ కలభావము తెలియకపోతే చంపేస్తారంట. కాబట్టి we have to know the interpretation of the ఆ కలభావం మనకి ఇంటర్ప్రిటేషన్ కావాలి. ఆ యొక్క ఆ యొక్క ఇమాజినేషన్, ఆ యొక్క దర్శనం గురించి, దాన్ని రాజు ఏదైతే కలగన్నాడో దాని గురించి ఇంటర్ప్రిటేషన్ కావాలి, దాని యొక్క రెవల్యూషన్ కావాలి మనకు. అసలు ఆ భావం ఏంటో తెలియాలి. కాబట్టి ఆ కల గురించి మనకు దేవుడు మర్మమైన సంగతులను, ఇది ఏ దేవుడు చెప్పలేదు కదా. బబులోను సంస్థానంలో అనేకమైన దేవు దేవుద దేవుళ్ళు కానీ దేవతలు కానీ వాళ్ళకు ఉన్నారు, వాళ్ళకేమి కొదవలేదు. అయినప్పటికీ ఏ దేవుళ్ళు ఏ దేవతలు చెయ్యలేని పని ఎవరు చేశారంటే నిజ దేవుడైన దేవుడు చేశాడు. ఎందుకు ఆ దేవుడు చేశాడంటే ఆ దేవుడే వివేకము కలిగించేవాడు, జ్ఞానమును కలిగించేవాడు, రహస్యముగా ఉండేటటువంటి మర్మముగా ఉండేటటువంటి ప్రతి ఒక్కటి కూడా బహిర్గతము చేసే దేవుడు ఆ దేవుడు. కాబట్టి ఆ రాజు మర్చిపోయాడు, దాంట్లో మర్మముగా ఉంది, అది ఎవ్వరికి అర్థం కావడం లేదు, ఏంటి ఆ కలభావం అన్నది. దానియేలు అంటున్నాడు, ప్రభా నీవు మమ్మల్ని అంటే జ్ఞానమునకు నువ్వు జ్ఞానం అంటే జ్ఞానాన్ని కలగజేసే వ్యక్తివి నువ్వు, వివేకాన్ని కలగజేసే వ్యక్తివి నువ్వు, జ్ఞాన సంపద అన్నీ నీ యొక్క హస్తంలో గుప్తమైనాయి, నీవు ఆ భావము తెలియజెప్పేవాడు. కాబట్టి ప్రార్థించండి, ఆ భావము నేను చెప్తాను. ఇప్పుడు దానియేలు చెప్తున్నాడు కదా, ప్రార్థన చేశారు, వాళ్ళకొక జవాబు వచ్చింది. ఎవరెవరు కలిసి ప్రార్థన చేశారు? దానియేలు ప్రార్థన చేశాడు, దానియేలు స్నేహితులు ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన వెంటనే ఏం తె ఏం తెలిసింది వాళ్ళకు? రాజు యొక్క కలభావము దానియేలుకి బయలుపరచబడినది. హల్లెలూయా, హల్లెలూయా. నిజమే, మనం ఈ యొక్క కలభావము నిజ నిజంగా ఇట్లా కళల గురించి ఏదైనా వచ్చిందంటే మనం ఎంత కల చెందిపోతామో, అయ్యో కళ ఇలా వచ్చేసిందంట, కలలో ఇలా వచ్చింది, కలలో అలా కనిపించింది. కొన్నిసార్లు భయపడుతుంటాం, కొన్నిసార్లు సంతోషపడుతూ ఉంటాం. కానీ నిజంగా ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీకు అర్థం కాని కళలను కూడా ప్రభు నీకు అర్థం చేయటము స్టార్ట్ చేస్తాడు. ఇక్కడ ఒక పర్పస్ ఫుల్ఫిల్ అయింది దా దానియేలు యొక్క ప్రార్థనతోటి. ఏంటి అంటే సమస్త జ్ఞానుల ప్రాణాలు రక్షించబడ్డాయి. సమస్త జ్ఞానుల సంస్థానంలో ఉండే జ్ఞానుల ప్రాణాలన్నీ కూడా రక్షించబడ్డాయి. ఎవరి ప్రార్థన ద్వారా? దానియేలు వారి స్నేహితుల ప్రార్థన ద్వారా.
జ్ఞానం అంటే అసలు వీళ్ళ మీద ఎన్ని, ఇంకా ముందు ముందు అధ్యాయాలు చదువుతూ పోతే ఎన్ని కుట్రలు వీళ్ళ మీదనో, ఎన్ని పాలిటిక్స్ ప్లే చేస్తారు, వీళ్ళని చంపాలని చూస్తారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరి గురించి ఆలోచిస్తున్నారంటే జ్ఞానులందరూ బ్రతికి ఉండాలి, ఎవ్వరు కూడా చనిపోకూడదు.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.